Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M R. Friends, మనం ఈరోజు anantapur లోని ఎస్వి సినిమాక్స్ థియేటర్ వద్ద ఉన్నాము. NTR గారు నటించినటువంటి devara మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ అవబోతుందండి. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు. సో ఎస్వి థియేటర్ దగ్గర anantapur లోని నందమూరి అభిమానులు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో NTR గారు సోలో హీరోగా ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్న devara సినిమా మంచి విజయం సాధించాలని మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇరవై ఆరో తేదీ సాయంత్రం మనకి ఫ్యాన్ సెలబ్రేషన్స్ ఉంటాయండి. ఫ్యాన్ సెలబ్రేషన్స్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ఇరవై ఏడో తేదీ ఒంటి గంటకి మనకి షో స్టార్ట్ అవబోతుంది. So fans and public cinema చూసి వచ్చిన తర్వాత వారి మాటల్లో devara సినిమా ఏ విధంగా ఉందో వారి మాటల్లో అడిగి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, అలాగే షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. S V theatre బయట ఉన్నాము. సో చూస్తున్నారు కదా, NTR గారి devara మూవీకి సంబంధించి anantapur లోని NTR గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అంటే ఇంకా ఇప్పుడు వర్క్ జరుగుతుంది. ఇంకా చాలా ఫ్లెక్సీలు రాబోతున్నాయండి. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్నది సెప్టెంబర్ ఇరవై ఐదు నైట్ అండి. సో ఇక్కడ వర్షం వచ్చి చాలా చిత్తడి చిత్తడి ఉంది. అయినా కూడా మీకు ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో రికార్డ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అన్ని థియేటర్ల దగ్గర కూడా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ఈ వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఏమైనా లోపల ఏర్పాటు చేశారేమో వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఫ్లెక్సీలు ఏవేవి ఏర్పాటు చేశారో ప్రస్తుతానికి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అలాగే సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారండి. చాలా పెద్ద కటౌట్ ని ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారు కదా అన్న వాళ్ళు ఎంత పెద్ద ఫ్లెక్సీని అరేంజ్ చేస్తున్నారు. సో చూడండి, ఒకసారి చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఇది మొత్తం అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇవి మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel D M all in one. So friends, ఇది అరేంజ్ చేసిన తర్వాత మొత్తం ఈ థియేటర్లో చాలా ప్లేస్ ఉందండి. ఇంకా చాలా ఫ్లెక్సీలు రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. సో ఆ వీడియోలు అన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Please subscribe and support our YouTube channel D M all in one. So friends, ప్రస్తుతానికి ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అన్నీ ఇవి. ఇది ఎస్వి థియేటర్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అన్నింటిని కూడా మీకు చూపించేశాను. ఇంకా ఫ్లెక్సీలు రాబోతున్నాయండి. ఆ ఫ్లెక్సీలు వచ్చిన తర్వాత కూడా మరొకసారి వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాగే మనకి ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఫ్యాన్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ సెలబ్రేషన్స్ వీడియో, అలాగే ఇరవై ఏడో తేదీ ఒంటి గంటకి మూవీ రిలీజ్ అయిన తర్వాత మనకి పబ్లిక్ అండ్ ఫ్యాన్స్ బయటికి వచ్చాక వారి మాటల్లో ఈ మూవీ ఏ విధంగా ఉందో వారి మాటలు అడిగి తెలుసుకుంటాను. సో అన్ని వీడియోలు కూడా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు మీరు లైక్ చేయడం ద్వారా, అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.